సార్ నా పేరు కెళావతి వసుంధరరావు అండి. ఏకొండూరు మండలం మదరై తండా గ్రామ పార్టీ ప్రెసిడెంట్ని. నేను రెండు వేల పద్నాలుగు నుంచి నాది ఎంటెక్ అయిపోయింది సార్. ఎంటెక్ అయిపోయిన కాడి నుంచి నేను రాజకీయాల్లోనే ఉన్నాను. నాకు పార్టీ అభిమానంతో ఎటువంటి జాబులకు వెళ్లకుండా పార్టీ మీద జెండా దీంతోనే ఇందులో కొనసాగుతున్నాను. మా ఇంకా కూటమి ప్రభుత్వం గురించి చెప్పేసరికి సార్ పరిపాలన అయితే బాగుంది సార్. సంక్షేమ పథకాలు ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. మాకు అభివృద్ధి కూడా జరుగుతుంది సార్. అంతా బాగానే ఉంది సార్.
ఓకే. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ముఖ్యంగా ప్రధానంగా వచ్చి ఒకటిన్నర సంవత్సరం అయింది. ఇప్పుడు ఎలాంటి పనులు చేస్తా ఉంది?
మాకు కూటమి ప్రభుత్వం వచ్చేసరికి ఒకప్పుడు మాకు కృష్ణా వాటర్ లేదు, రెండోది సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలు కూడా బాగానే చేస్తున్నారు సార్.
చెప్పండి చెప్పండి.
పిల్లలకి గత గవర్నమెంట్లో ఒక్కొక్కరికి పదిహేను వేలు చెప్తే ఇప్పుడు ఎంతమంది అంటే అంతమందికి పదిహేను వేలు ఇచ్చారు సార్. అదిగాక పెన్షన్ కూడా ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారు. రోడ్లు కూడా మాకు మొన్నటిదాకా అసలు మా ఊర్లో చూద్దామన్న రోడ్లు లేవు సార్. మాకు రోడ్లు కూడా వేసారు సార్. అంత బాగుంది సార్.
ఓకే. ఇప్పుడు ఇంకా ఏం చేయాల్సినవి ఉన్నాయండి? ప్రధానంగా ఇప్పుడు చేయాల్సిన పనులు ఏమున్నాయి?
సార్ మాకు సమస్య ఒకటే సార్, ఏకొండూరు మదరై తండా కిడ్నీ బాధితులు ఎక్కువ ఉన్నారు సార్. మాకు సీఎం గారి ద్వారా, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి ఉప ముఖ్యమంత్రి ద్వారా, నారా లోకేష్ గారి ద్వారా మేము కోరుకునేది ఏంటంటే సార్ ఒకటే సార్, మాకు ఇక్కడ గ్రౌండ్ వాటర్ లేదు సార్. అంత ఫ్లోరైడ్ వాటర్ వస్తుంది సార్. మాకు ఒక చెరువు అనేది లేదు సార్. ఏదైనా మా చుట్టూ అడవి ఉంది సార్, ఫారెస్ట్ భూమి చాలా ఉంది సార్. ఇది మన రెవెన్యూ ల్యాండ్ చాలా ఉంది సార్. ఆ వాటరు ఇప్పుడు మాకు శ్మశాన వాటికి కూడా లేదు సార్. ఇప్పుడు ఏదైనా మనుషులు ఏదైనా ప్రమాదకరంగా ఏదైనా జరిగినా కలిస్తే ఆ బోనికలు అవి కాల్చిన తెల్లారి వర్షం పడితే ఇళ్లలో వస్తున్నాయి సార్. మాకు ఈ గవర్నమెంట్ బాగా డౌన్లో ఉన్నాం సార్. మాకు మట్టి సమస్య ఒకటి కనుక తీరితే దాదాపు మేము అన్నింటిలో ముందడుగు ఉన్నట్టు సార్. ఒక్క మట్టి సమస్య సార్ మాకు ఇబ్బందిగా ఉంది సార్.
మరి ఈ సమస్యల్ని ఎమ్మెల్యే గారి దృష్టికి, ఎంపీ గారి దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్లారా?
సార్ అధికారి దృష్టికి కలెక్టర్ గారితో కలెక్టర్ కలెక్టర్ గారితో చెప్పాము సార్. కలెక్టర్ గారు కూడా చూస్తామన్నారు. ఎంపీ గారు సార్తో చెప్పాము, ఎమ్మెల్యే గారు సార్తో చెప్పాము, కానీ ఎమ్మెల్యే గారు సార్ కూడా చూస్తామన్నారు. ఇంకా ఏం స్పందించలేదు సార్ ఇప్పటిదాకా.
ఓకే. ఇప్పుడు మొత్తం ఇక్కడ ఓటింగ్ ఎంత ఉంది? ఓటింగ్ జనాభా ఎంత?
మా మా పంచాయతీ ఓటింగ్ దాదాపు వెయ్యి వెయ్యి ఓట్లు ఉన్నాయి సార్.
ఓకే. మరి ఇంత చిన్న వయసులో మీరు రాజకీయాల్లోకి వచ్చారండి, మరి మీకు ఉపాధి అవకాశాలు, మరి మీరు ఫ్యూచరు దెబ్బతిందా?
అంటే ఫ్యూచర్ అని లేదు సార్, ఇష్టం సార్, పార్టీ అంటే ఇష్టం, జెండా అంటే ఇష్టం సార్.
ఓకే.
దానికోసం బాబు గారు ఇంకా మా బాబు గారు బాబు గారు ఉన్నంతకాలం మాకే ఇది లేదు సార్, చేసుకుంటున్నాం, పార్టీ కోసం ముందుకు సాగుతున్నాం సార్.
మరి త్వరలో మరి రాబో ఆరు నెలల తర్వాత ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి.
అవును సార్.
మరి మీరు మీరేమన్నా మరి గ్రామ స్థాయిలో మీ పదవి ఆశిస్తున్నారా?
సార్? నేనంటూ పదవి ఆశించట్లేదు సార్. విషయం ఏంటంటే మాకు ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎంపీ గారు ఉన్నారు. ఈ పంచాయతీకి ఎవరు సరిపడా క్యాండిడేట్ అయితే చదువుకొని ఉండి ఈ పంచాయతీ చదువుకొని ఉన్నాడు, ఈ పంచాయతీ ఆయన వల్ల డెవలప్ అవుతుంది, ఆయన అయితే బాగు చేయగలడని వాళ్ళు ఎవరిని నిర్ణయిస్తే వాళ్ళ మాట కట్టుబడి మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తాం సార్.
ఓకే. ఇప్పుడు ఇప్పుడు కూటమి ప్రభుత్వం పాలనకి గత ప్రభుత్వ పాలనకి ఏం మార్పు ఉందండి? మీకు ఏమి అర్థమైంది?
కూటమి ప్రభుత్వ పాలనకి గత ప్రభుత్వం పాలనకి చాలా తేడా ఉంది సార్. గత ప్రభుత్వంలో సోమరిపోతుల్లా తయారయ్యారు సార్ జనాలు. ఈ వాళ్ళకి టైంకి డబ్బులు వేయటం తప్ప ఎటువంటి పనులు ఏమి సాక ఇది లేదు, ఇసుక లేదు సార్, మళ్ళీ మన పని లేదు, ఏం చేసుకోవడానికి లేదు. ఇప్పుడు గవర్న ఈ కూటమి గవర్నమెంట్లో ఇసుక వేస్తున్నారు, మనకు మన టాప్ పనుల వాళ్ళు బతుకుతున్నారు, కూలి వాళ్ళు బతుకుతున్నారు, అన్నీ బాగున్నాయి సార్. అది కాక గత గవర్నమెంట్లో ఇచ్చిన సంక్షేమ పథకాల కంటే ఇప్పుడు బాగా ఇస్తున్నారు సార్. రెండేళ్ళ నుంచి మూడేళ్ళు చేయడానికి గత గవర్నమెంట్లో ఐదు సంవత్సరాలు తీసుకున్నారు. ఇప్పుడు బాబు గారు డైరెక్ట్గా నాలుగు వేలు, ఆరు వేలు, పదిహేను వేలు సార్. వాళ్ళ ఇంటి దగ్గర వచ్చి సచివాలయ సిబ్బంది వచ్చి ఇచ్చి వెళ్తున్నారు సార్. ఆ విషయంలో మాకు ఎటువంటి డోకా లేదు సార్ బాబు గారు ఉన్నంత సార్. జాబ్ క్యాలెండర్ కూడా ఎప్పుడూ లేని అంత డిఎస్సి పదహారు వేల పోస్టులు వదిలారు సార్. మళ్ళీ ఇంకో ఇయర్ ఇయర్కి ఇయర్కి జాబ్ క్యాలెండర్ తయారు చేస్తున్నారు సార్. లోకేష్ గారు కూడా IT మంత్రి ఉన్నాక మాకు ఎటువంటి ఇబ్బంది లేదు సార్. మా భవిష్యత్తుకి అయితే గ్యారెంటీ ఉంది సార్ వాళ్ళు ఉన్నంతకాలం.
ఇప్పుడు మీరు మీ ఇక్కడ కిడ్నీ సమస్యలు అంటున్నారు కదా, ప్రాబ్లం ఏంటండి?
ఫ్లోరైడ్ సార్, మాకు గ్రౌండ్ వాటర్ లేదు సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత వాటర్ ఉన్నా వెళ్ళిపోతుంది కానీ గ్రౌండ్ వాటర్ లేదు సార్. ఇప్పుడు గట్టిగా వర్షాలు పడితే మీరు రోడ్డు మీద రావాల్సి వస్తుంది సార్. గట్టి ఎండేస్తే వాటర్ కోసం ఎత్తుకోవాల్సి వస్తుంది సార్. మాకు వాటర్ అయితే లేదు సార్. మాకని కాదు సార్, ఇక్కడ అడవి ఉంది సార్ మాకు దగ్గరలో, మూగజీవాలు వాటర్ లేక రోడ్లు పాలు వచ్చి ఆ కుక్కలకి, మనుషులు తాగడికి, ఆ యాక్షన్లు అయ్యి చాలా జీవాలు కూడా చచ్చిపోతున్నాయి సార్. మాకు అనేది ఇక్కడ వాటర్ అనేది బాగా సమస్య సార్. ఆ వాటర్ లేక చాలా గ్రౌండ్ వాటర్ లేక చాలా ఏది సార్ పదహారు పదిహేను పన్నెండు సంవత్సరాల పిల్లలకి రెండు పర్సెంట్ క్రియేటిన్ చూపిస్తుంది సార్. దాదాపు నాకు తెలిసి నాకంటే జనరేషన్ ఎక్కువ ఉన్న వాళ్ళకి దాదాపు కిడ్నీ బాధితులతోనే ఉన్నారు సార్ ఇక్కడ సార్. మాకు ఆ గ్రౌండ్ వాటర్ సోర్స్ అయ్యేటట్టు మాకు గవర్నమెంట్ స్పందించి ఒక ఐదు ఆరు ఎకరాలు మాకు గ్రౌండ్ వాటర్ తయారు చేసుకునేలా చెప్తే ఇంకా మాకు దానికి మించింది వేరేది లేదు సార్. ఈ డయాలసిస్ బాధితులకి దీని నుంచి తప్పించిన ఇదేలాగా కోరుకుంటాం సార్.